This is Saleha three ninety. అందరూ బాగుండాలి, అందరూ ఉండాలి. ఈరోజు అయితే మన పీలేరు పక్కన ఊరు బయట పోతున్న బైపాస్ రోడ్ దగ్గర అయితే ఉండా. ఇప్పుడు నేను ప్రెసెంట్ అయితే తాండా దగ్గర ఉండా. ఇక్కడ ఎన్ఎస్ ఫేమస్, ఆల్మోస్ట్ ఆల్ పీలేరులో ఉన్న ప్రజలు తెలిసే ఉంటుంది తాండా అనేది. ఇప్పుడైతే మన ఇదైతే మదనపల్లి టు తిరుపతి అయితే బైపాస్ రోడ్ అయితే పడుతుంది. ఈ రూట్లో ఎన్ని బ్రిడ్జ్లు ఉన్నాయి, ఏ విధంగా పనులు జరుగుతున్నాయి, ఎంతవరకు వచ్చినాయి అనేది ఈ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఎంత పెద్దది ఉందో. ఇది ఒక ఏ దగ్గర అయితే చేస్తున్నారు, ఇంకా పనులు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ అన్నాలు కమ్మి కడుతున్నారు పిల్లర్స్కి. చూడండి. ఇప్పుడైతే మేము ఇంకా ముందు వైపు వెళ్తాం. ఇంకా ఈ రూట్ నుంచి తాండాకు పోతుంది. ఇదంతా ఒకటే బ్రిడ్జ్, ఊరికి సపరేట్ పిల్లర్స్ వేస్తున్నారు. దానికి దీనికి చాలా తేడా ఉన్నాయి పిల్లర్స్కి. ఇంకా ఆ కల్లా కూడా పనులు జరుగుతున్నాయి. గుట్టకైతే లోడుతున్నాం, ఆ వైపు వెళ్దాం. బ్రిడ్జ్ దానికి సంబంధించిన పిల్లర్స్ అయితే అక్కడ ఉన్నాయి. క్రేన్ చూడండి ఎత్తుతా ఉంది, ఎంత పెద్ద క్రేను. అయితే ఇంకా ముందుకు వెళ్దాం. చాలా పెద్ద క్రేన్ ఇది. దీనిపైన సెట్టింగ్ చేస్తారు పిల్లర్స్. చాలా కష్టంతో కూడుకున్న పని, నెగ్లెక్ట్ చేస్తే ప్రాణాలే వెళ్ళిపోతాయి. ఇంకా ముందుకు వెళ్దాం. ఇక్కడ చూడండి, మన ముందర కంకర దిబ్బలు ఎంత పెద్ద ఉన్నాయో, కొండల్లాగా పండ్ల కోసం పెట్టినారు ఇక్కడ స్టాకు. ఇంకా ముందైతే ఇంకా చాలా పెద్ద పెద్ద గుట్టలు లోడేస్తున్నారు. ఆ వైపు వెళ్దాం పదండి. ఇక్కడైతే కంకర్ని కట్ చేస్తున్న ప్రాసెస్ అయితే జరుగుతుంది. పెద్ద పెద్ద రాయల్ని కంకర్ లాగా వాళ్ళకి కావాల్సిన సైజులో కట్ చేస్తారు ఇక్కడ. ఇప్పుడు జగనన్న ఖాళీ దగ్గర అయితే ఉన్నాం, ఆయిల్ ఫ్యాక్టరీ దగ్గరలో ఉన్నా. ఇక్కడైతే చాలా పెద్ద గుట్టలు ఓడేస్తున్నారు. ముందుకెళ్ళి చూద్దాం పదండి. అయితే పీలేరు కనపడుతుంది మనకు లాస్ట్లో. ఇదైతే గూడ్రేపల్లికి పోయే దావ ఉంది. ముందర రెండు దావలు ఉన్నాయి గూడ్రేపల్లి పోయేదానికి. మళ్ళీ ఎలమంద రూట్ నుంచి కూడా పోవచ్చు. మళ్ళీ ఇక్కడ కూడా ఒక దావ ఉంది, షార్ట్ కట్ ఎలమందకు పోయే రూటు. ఇంకా ముందుకు వెళ్దాం. అన్న హిటాచీలో ఏదో చైన్లో మట్టి ఇరుక్కుపోయింది, క్లీన్ చేసుకుంటున్నారు అన్నగారు.
ఈ రూటు ఈ రూట్ మొత్తం రెడీ అయిపోతానే రైడర్స్కి అయితే ఫుల్ కిక్ రైడ్స్ అయితే ఇక్కడ చూడొచ్చు. ఏమంటే సేఫ్టీ గేర్స్ తోలండి భయ్యా, ప్రాణం ఒక్కసారి పోతే మళ్ళీ రాదు. ఈ రూట్ అయితే గూడ్రేపల్లికి పోతుంది. నేరుగా పోతే చాలా పల్లెలు కలుస్తాయి ఈ రూట్లో పోతే. ఫస్ట్ అయితే గూడ్రేపల్లి వస్తుంది. ఈ బ్రిడ్జ్ అయితే ఎలమందకు పోయే రూట్లో అయితే ఉంది. పనులు జరుగుతూ ఉన్నాయి. చెరువులో నుంచి అయితే పోతుంది బ్రిడ్జ్. ఇప్పటికైతే మూడు బ్రిడ్జ్లు అయితే కవర్ చేసినాము. కడతా ఉండే బ్రిడ్జ్లే. ఇంకా కొన్ని మధ్యలో చిన్న చిన్న బ్రిడ్జ్లు కూడా ఊరికి పోయే దావుల్లో కట్టాల్సి ఉంది. ప్రతి కట్టేటి మాత్రమే మనమైతే చూడగలము. ఇంకా ముందు వైపు వెళ్దాం. ఇదే ఎల్లమందకు పోయే రూటు. ఇటు పోతే పీలేరు, ఇటు పోతే ఎల్లమంద, చాలా ఊర్లు వస్తాయి ఇటు పోతే. ఇంకా ముందు వైపు వెళ్దాం ఇంకా ముందు వైపు వెళ్దాం. ఇప్పుడు నేనైతే కడప రోడ్డు దగ్గరికి అయితే వచ్చినా. ఇక్కడ కూడా ఒక బ్రిడ్జ్ పడతా ఉంది. ఇక్కడ కూడా చాలా పెద్ద బ్రిడ్జ్ అయితే పడతా ఉంది. ఇటు పోతే పీలేరు, ఇటు పోతే కడపకి అయితే పోతాం. అక్కడైతే మనకైతే ఫ్రంట్లో పెద్ద క్రేన్ ఉంది, అటు పోలేము. ఈ కళ్ళ నుంచి పోదాం. మేము ఐదు నిమిషాలు ఎండలో ఉంటేనే ఉక్కిరి ఉక్కిరి అయిపోతాం. ఇక్కడైతే చాలా ఎండలో అయినా ఎండని లెక్క చేయకుండా పని అయితే చేస్తున్నారు ఎంతో కష్టపడి. ఇప్పుడు మేమైతే మన పీలేరు రైల్వే స్టేషన్ దగ్గర దగ్గరగా వచ్చేస్తున్నాం. అక్కడ కూడా ఒక బ్రిడ్జ్ అయితే పడతా ఉంది. అక్కడ కూడా ఒక పల్లి కోసం అయితే ఒక బ్రిడ్జ్ వేస్తున్నారు. ఆ వైపు వెళ్దాం. ఇంకా రోడ్డు కూడా రెడీ కాలేదు. ఆల్రెడీ చెట్లు కూడా నాటేసినారు ముందు జాగ్రత్తగా, పెద్దవైపోతాయని. ఇప్పుడు మేము బ్రిడ్జ్ పైనుంచి కాకుండా బ్రిడ్జ్ కింద నుంచి పోదామని చూసినాము, కానీ ఇక్కడ ఇసుక దిబ్బలు ఏదో వేసినారు. మనం బ్రిడ్జ్ పైనుంచే పోదాం. బ్రిడ్జ్ పైన ఉన్నాం. ఈడ ఈ కళ్ళు అయితే ఒక పల్లి ఉంది. ఆ పల్లి కోసం అయితే బ్రిడ్జ్ అయితే వేసినారు. ఇంకొద్ది ముందుకు వెళ్దాం. మన ముందరైతే రైల్వే స్టేషన్ కూడా ఉంది. రైల్వే స్టేషన్ కూడా ఇంకా కొద్దిగా పెంచుతున్నారు లెంత్. ఇంకొద్ది ముందు వైపు అయితే వెళ్దాం. అక్కడైతే పిల్లర్స్ ఏమో పేర్చినట్టున్నారు, పోయి చూద్దాం పదండి. ఇప్పుడు ప్రెసెంట్ నేనైతే పీలేరు రైల్వే స్టేషన్ పక్కనే ఏర్లో అయితే ఈ బ్రిడ్జ్ అయితే పోతా ఉంది. ఇదైతే డిగ్రీ కాలేజ్ దగ్గర ఉంది. చాలా పెద్ద బ్రిడ్జ్ అయితే వేస్తున్నారు.
ఇంకా బ్రిడ్జ్ని అయితే క్లోజ్గా పోయి చూద్దాం పదండి. బ్రిడ్జికి క్లోజ్గా వచ్చేసినాం. ఇదైతే పీలేరు డిగ్రీ కాలేజ్ పక్కన పోతున్న పీలేరు ఏర్లో అయితే ఉంది బ్రిడ్జ్. కడుతున్నారు, చాలా పెద్ద పిల్లర్స్ ఉన్నాయి. చేసుకోండి, పనులు కూడా జరుగుతున్నాయి. అన్న వాళ్ళకి మాట్లాడదానికి ప్రయత్నం చేస్తే అందరూ బిజీగా ఉన్నారు. వాళ్ళకైతే మేమేం కలబెట్టదలుచుకోలేదు. చూడండి, ఇప్పుడైతే మేమైతే ఇంకా ముందు వైపు వెళ్ళిపోదాం. ఈ కాలేజ్ దగ్గర అయితే ఉండా. ఇంకా ముందు వైపు అయితే ఆడ కూడా ఒక ఏర్ అనేది పోతా ఉంది. మన ముందు అయితే ఇంకో బ్రిడ్జ్ కూడా వేస్తున్నారు. సిమెంట్ అయితే నింపుతున్నారు పిల్లర్స్లో. ఇంకా కొద్ది క్లోజ్గా వెళ్దాం పదండి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద క్రేన్లు ఉన్నాయో. ఇంకా ముందు వైపు వెళ్దాం పదండి. ఇంకో బ్రిడ్జ్ రెడీ చేస్తున్నారు. ఇటు పోతే కాలనీకి ఇండస్ట్రియల్ పార్క్ ఏరియాకి పోతుంది. ప్రజెంట్ ఇక్కడైతే ఉన్నాం మనము. ఇంకా ముందు వైపు వెళ్దాం పదండి. ఇంకో బ్రిడ్జ్ కూడా పడుతుంది. ఇంకా ముందు వైపు వెళ్దాం పదండి. నేనైతే ప్రజెంట్ మన పీలేరులో అందరికీ తెలిసి ఉంటుంది, తరిగొండ కేఫ్ దగ్గర అయితే ఉండా. ఇక్కడైతే ఒక మదరసా కూడా ఉంది. ఇంకొద్ది ముందు వైపు వెళ్దాం, అక్కడ ఎన్ని బ్రిడ్జ్లు వేసినాయో చూద్దాం పదండి. ఇక్కడ కూడా ఒక బ్రిడ్జ్ పడతా ఉంది. ఇంకా ముందు వైపు అయితే వెళ్దాం. ఇక్కడ కూడా చాలా పెద్ద బ్రిడ్జ్ అయితే పడతా ఉంది. ఆ ఎండింగ్ నుంచి ఎండింగ్ దాకా అయితే ఈ వీడియో మొత్తం నేను కవర్ చేసిన. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, మళ్ళీ ఉంటామని. Take care.